హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇది వచ్చేసి చవలకాయ చెట్లు. ఇత్తనం వేసి ఈ పొద్దుడికి పద్దెనిమిది రోజులైంది. ఇంత ఎత్తైంది పైర. మనకి ఇత్తనం చూసుకున్నట్టయితే చౌలకాయ అనేది ఇత్తనం చూసుకున్నట్టయితే మనకి సిక్కు ఇది పేరు. ఎండాకాలం వేసినారు దీన్ని. చౌలకాయలు అయితే సూపర్గా మలిచినవి. ఏడాడ తెగులు కానీ ఏమేం లేవు. చెట్లు కానీ మేలుగా మలిచినవి ఇత్తనాలు అనేది. మనకి నీళ్ళు తేమ కానీ ఎక్కువ ఏందంటే కానీ చెట్లు అనేది చచ్చిపోతాయి తేమ ఎక్కువైందంటే.
జై శ్రీరామ్.
నీళ్ళు తేమ ఎంత తక్కువ ఉన్నిందంటే అంత తక్కువ అనేది కట్టుకునిందంటే నీళ్ళు చెట్టు అనేది బాగా పెరుగుతుంది. చోళకాయకి నీళ్ళు తక్కువ ఉండాల. ఎక్కువ కట్టిందంటే కన్నా పైరు అనేది చెట్టు అనేది ఆడాడ చనిపోయే అవకాశం వస్తుంది. చోళకాయ పొలం వచ్చేసి రెండు ఎకరాలు మొత్తము చమకలేనట్టు వేసినాడు దీన్ని. మరి ఎండాకాలం చోళకాయ ఎలా పడుతుంది అనేది చూపిస్తుందండి. కానీ ఎవరైనా కొత్త చూసిన వాళ్ళైతే మన ఛానల్ పేరు వచ్చేసి Farmer Rangaswamy, లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేస్తున్నానండి. బెల్ ఐకాన్ వచ్చి ఆన్లో పెట్టుకున్నాను. ప్రతి ఒక్క రైతు చూసుకున్నట్టయితే కనుక చోళకాయలు చూడండి అన్న, మనకి బుడి తెగులు కానీ ఏం లేదు, దోమ కానీ లేదు, నీట్గా ఉండదు మొక్క అనేది చోళకాయ చెట్లు. ఈ టైంలో అయితే పంట ఎలా వస్తుంది అనేది వీడియో కానీ పెడతాను. మనకి రైతులకు ఇదే కావాల్సిందన్న, ఇట్లా తెగులు లేకుండా ఉంటే చెట్లు కానీ చనిపోకుండా ఉంటే కానీ చోళకాయ చెట్లు అనేది బాగా అంటా కాస్తవి. చిక్కైతే పంట బాగా వస్తుంది. మరి ఎవరైనా రైతులు అయితే పెట్టిన వాళ్ళైతే కామెంట్ చేయండి పంట ఎలా వస్తుంది అనేది. చిక్కు చవలకాయ చూడండి అనేది మొత్తం మందు అయితే ఒకసారి కొట్టినాడు, ఇంతవరకు కొట్టేయలేడు. ఇంకా దోమ కూడా కొట్టినాడు లైట్గా. మనకి చలి అయితే తప్పైంది, మరి బుడి తెగులు కానీ ఎంటర్ అవుతుందో తెలియదు. కానీ ఎవరైనా కొత్త చూసిన వాళ్ళైతే సపోర్ట్ చేయండి అన్న. మొత్తం రైతు వీడియోస్ వస్తుంటాయి. అందరికైతే బాయ్ అన్న. మరి సపోర్ట్ చేయండి అన్న రైతుకైతే.